Hello viewers, welcome back to our channel. ఈరోజు మనం మహాభారతంలో శిఖండి పాత్ర ఎటువంటిది మరియు దుర్యోధనుడి చేతిలో పరాజయమైన శిఖండి లక్ష్యమేమిటి, ఆమె దేనికోసం జన్మించింది అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. చూడండి, శిఖండి ఎవరు అనేది నేను లాస్ట్ వీడియోలో చెప్పాను. శిఖండి ఎవరో కాదండి, అంబ. అంబ అంటే భీష్ముడు తన ముగ్గురు తమ్ముళ్ళైన పాండురాజు మరియు ధృతరాష్ట్రుడు, విదురుడు ముగ్గురు తమ్ముళ్ళకి వివాహం చేయాలనుకున్నప్పుడు కాశీరాజు నిర్వహించిన స్వయంవరానికి వెళ్తాడన్నట్టు. అక్కడ ఆయనకి ముగ్గురు కూతుర్లు ఉంటారు. వారే అంబ, అంబిక, అంబాలిక అన్నట్టు. ఆయన తన పరాక్రమంతో ముగ్గురిని గెలుస్తాడన్నట్టు. అయితే ఇంకా గెలుచుకున్న తర్వాత ఆయన తన ముగ్గురు ఈ ముగ్గురిని కూడా తన తమ్ముళ్లకు వివాహం చేయాలని అనుకుంటాడన్నట్లు. అయితే ఇంకా వివాహము ప్రారంభం కాకన్నా ముందే అంబ భీష్ముడితో తను సాల్వరాజుతో ప్రేమలో పడ్డానని, ఇంకెవరిని పెళ్లి చేసుకోనని, చేసుకోవడానికి కూడా నేను సిద్ధంగా లేనని చెప్తుంది. ఆమె నుంచి ఈ విషయాన్ని విన్న భీష్ముడు అయితే ఆమె కోరుకున్న భర్త వద్దకు వెళ్ళమని చెప్తాడు. అయితే సాల్వుడు మాత్రం ఆమెను తిరస్కరిస్తాడు. భీష్ముడు స్వయంవరంలో తనని వివాహం చేసుకున్నందుకు, అంటే ఆమెను గెలుచుకున్నందుకు, అంటే ఆయన మాత్రం గెలుచుకున్నది అతని తమ్ముళ్ళ కోసం, కానీ సాల్వరాజు మాత్రం ఆయననే గెలుచుకున్నట్టుగా పరిగణిస్తాడు. సాల్వరాజుకి భీష్ముడు జీవితాంతం బ్రహ్మచర్యం పాటిస్తాడని ఆయనకు తెలియదు కదండి. సో సాల్వుడు ఆమెను తిరస్కరిస్తాడు. భీష్ముడు స్వయంవరంలో తనని వివాహం అంటే తనని గెలుచుకున్నందుకు అతనే నీకు నిజమైన భర్త అని ఆయన దగ్గరికే వెళ్ళి ఆయననే పెళ్లి చేసుకోమని చెప్తాడన్నట్టు. అయితే ఆమె దురదృష్టవశాత్తు ఆయన మాత్రం వెళ్ళి అడగసరికి ఆయన కూడా ఒప్పుకోడన్నట్టు. నేను నీ పెళ్లి చేసుకోనని చెప్పేసి ఆయన చెప్తాడన్నట్టు. భీష్ముడి దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకోమని అడుగుతుంది. నన్ను వివాహం చేసుకుని నన్ను భార్యగా అంగీకరించని అడుగుతుంది. కానీ భీష్ముడు మాత్రం నేను ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఉంటానని చెప్తాడన్నట్టు. సో ఆమె ఇంకా చాలా బాధపడి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అన్నట్టు. కానీ ఇంకా ఆమె అక్కడి నుంచి ఒక అడవికి వెళ్ళి జీవితాంతం తపస్సు చేయాలని అనుకుంటుంది. అయితే ఆమె అలా అడవికి వెళ్ళి తపస్సు చేస్తున్నప్పుడు ఒక ఆశ్రమాన్ని చూస్తుంది. ఆమె దుస్థితిని చూసి ఋషులకు తెలియజేస్తుంది అన్నట్టు. ఋషులలో ఒకరైన హోత్రావహనుడు ఆమె మానసిక పరిస్థితిని కొంచెం కరుణ చూపిస్తాడన్నట్టు. అయితే భీష్ముడి యుద్ధ గురువు ఉంటాడు కదండి, ఎవరో కాదు పరశురాముడు, ఆమెకు సహాయం చేస్తాడని చెప్పేసి సలహా ఇస్తాడు. అయితే ఆమె అతని దగ్గరికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత పరశురాముడు హస్తినాపురానికి వెళ్తాడు అన్నట్టు. వెళ్ళి తన శిష్యుడు, అంటే శిష్యుడు భీష్ముడు ఉంటాడు కదండి, ఆయనకి అమ్మను వివాహం చేసుకోవాలని చెప్తాడు. భీష్ముడు మాత్రం తన ప్రతిజ్ఞను మరోసారి చెప్తాడన్నట్టు, నేను ఆ జన్మంతా బ్రహ్మచరిగా ఉండాలని చెప్పేసి. అయితే అప్పుడు పరశురాముడు ఇంకా భీష్ముడితో చిన్న యుద్ధం చేస్తాడనండి. కోపంతో పరశురాముడు కురుక్షేత్రంలో 20 రోజులు భీష్ముడితో భయంకరమైన ద్వంద్వ పోరాటంలో పాల్గొంటాడన్నట్టు. అస్త్రాలను ప్రయోగించాడు, కానీ అతన్ని ఓడించలేకపోతాడన్నట్టు. తన మనస్సు మార్చుకోలేకపోయిన విషయాన్ని అంబకు విచారంగా తెలియజేస్తాడన్నట్టు. అయితే యువరాణి 12 రోజులు అంటే అంబ అన్నట్టు, అంబ 12 సంవత్సరాలు చాలా తీవ్రమైన తపస్సుతో నిమగ్నమై ఉంటుంది. అది స్వర్గాన్ని కాల్చివేస్తుంది అన్నట్లు ఆమె తపస్సుకు. అప్పుడు శివుడు ఆమెకు తనకు నచ్చిన వరం ఇవ్వడానికి ప్రత్యక్షమవుతాడన్నట్టు. మరియు ఆమె భీష్ముడు మరణాన్ని వరంగా కోరుతుంది. అయితే ఆమె తన తదుపరి జన్మలో పురుషుడుగా మారే అమ్మాయిగా జన్మిస్తుంది. అంటే ముందు అమ్మాయిగా జన్మిస్తుంది, తర్వాత పురుషుడుగా మారుతుంది. యుద్ధంలో భీష్ముడిని చంపే మహారథిగా మారుతుందని శివుడు అంబతో చెప్తాడన్నట్టు. ఆనందంతో అప్పుడు అంబ అంత్యక్రియల చితిని వెలిగించి భీష్ముడి మరణం కోసం ప్రార్థించి ఆమెకామె ఆత్మాహుతి చేసుకుంటుంది అన్నట్టు, అంటే చనిపోతుంది అన్నట్టు. ఆ వరం ఆ జన్మలో భీష్ముడిని చంపగలిగే వరం పొందేసి ఇంకా నేను చంపడానికి వెళ్ళాలి కాబట్టి ఇంకా మళ్ళీ పుట్టాలి అని చెప్పేసి తనకు తానే ఆత్మాహుతి చేసుకుంటుంది. అయితే తను నెక్స్ట్ జన్మలో ఏమవుతుందో చూడండి. అయితే తనకు సంతానం లేనందుకు ద్రుపద మహారాజు శివుడిని ప్రార్థిస్తాడన్నట్టు. అయితే తనకి ఒక అమ్మాయి పుడుతుందని, ఆమె త్వరలో పురుషుడుగా మారుతుందని అతను రాజుకు చెప్తాడన్నట్టు శివుడు. అయితే శిఖండి ద్రుపద మహారాజుకి జన్మిస్తుంది. ఆమెను పెంచి మగవాడిలా దుస్తులు వేస్తాడన్నట్టు. శిఖండి సాంప్రదాయకంగా పరిణితి చెందిన వయస్సుకు, అంటే కొంత వయసు వచ్చిన తర్వాత ద్రుపద దశార్ణరాజు హిరణ్యకర్మ కుమార్తెతో తన వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది అన్నట్టు. అయితే శిఖండి భార్య త్వరలోనే తన భర్త పురుషుడు కాదని గ్రహించింది అన్నట్టు. మరియు హిరణ్యవర్మ త్వరలోనే ఈ సమాచారాన్ని గ్రహించి చాలా కోపం తెచ్చుకొని అతను సత్యాన్ని నిర్ణయించుకోవడానికి ద్రుపదుడి వద్దకు వస్తాడన్నట్టు. అతనితో యుద్ధానికి సన్నాహాలు చేస్తాడు. అప్పుడు ద్రుపదుడు శిఖండి నిజంగా పురుషుడని చెప్తాడన్నట్టు. తన తల్లిదండ్రుల బాధలను వాళ్ళనన్నింటిని చూసి శిఖండి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అన్నట్టు. అంటే ఇంకా ఆమె ఇంకా వరం పొందదన్నట్టు. అయితే ఆ వరం మొత్తానికి పొందాలని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సునకర్ణ అనే యక్షుడు నివసించే ఒక అడవిని ఆమె కనుగొంటుంది. ఎందుకంటే అక్కడ సునకర్ణ అనే యక్షుడు నివసించేవాడు. అయితే ఆమె యక్షుడి ప్రాంగణంలోకి ప్రవేశించి తన తపస్సు చేయడం స్టార్ట్ చేస్తుంది. సునకర్ణుడు ఆమె ఆచారాల గురించి అడిగినప్పుడు శిఖండి తన కథను అతనికి చెప్తుంది. కరుణతో యక్షుడు ఆమెతో కొంతకాలం అయితే కొంతకాలం గడపడానికి, అంటే కొంతకాలం ఆమెతో ఉంటాడన్నట్టు. ఉన్న తర్వాత దానికి శిఖండి అంగీకరిస్తుంది. ఇంకా తర్వాత శిఖండి పురుషుడుగా తన తండ్రి వద్దకు తిరిగి వచ్చి ఈ సంఘటన గురించి అతనికి తెలియజేస్తుంది అన్నట్టు. ఉపశమనం పొందిన ద్రుపదుడు తన కొడుకు పురుషత్వాన్ని పరిశీలించడానికి రాయబారులను పంపమని హిరణ్యవర్మను ఆహ్వానిస్తాడన్నట్టు. హిరణ్యవర్మ అనేక మంది స్త్రీలను ద్రుపదుని వద్దకు పంపిస్తాడన్నట్టు. వారు శిఖండి పురుషత్వాన్ని నిర్ధారిస్తారు. ఈ విధంగా ఇద్దరు రాజులు తమ శాంతిని అంటే ఇద్దరు రాజులు తన శాంతిని నెలకొల్పుకుంటారన్నట్టు. అయితే ఇంకా కుబేరుడు సునకర్ణుడి ప్రాంగణాన్ని వస్తాడన్నట్టు. ఆమె కుబేరుని ఇంకా కుబేరుడు సునకర్ణుడి స్త్రీ రూపాన్ని చూస్తాడన్నట్టు. అప్పుడు స్త్రీ రూపం కారణంగా యక్షుడు అతన్ని మాట్లాడాడన్నట్టు. కోపంలో కుబేరుడు యక్షుడిని శపించి చేసిన లైంగిక మార్పిడి శాశ్వతంగా ఉంటుందని, అంటే నువ్వు ఇలా లైంగిక మార్పిడి చేశావు, నువ్వు స్త్రీతత్వాన్ని పొందావు కాబట్టి నీకు ఇలా శాశ్వతంగా ఉంటుందని శపిస్తాడన్నట్టు. ఆ యక్షుడు కుబేరుడిని శాపం తొలగించమని అడుగుతాడన్నట్టు. అడిగితే అప్పుడు శిఖండి, అంటే శిఖండికి నువ్వు పురుషుడిగా మారే అవకాశం ఇచ్చావు కాబట్టి ఆమె తన ప్రతిజ్ఞను, అంటే తను ఈ జన్మలో ఎందుకు మగవాడిగా జన్మించింది అనే ఇంకా వాటి జన్మించింది, ఆ కర్తవ్యం తర్వాత నీకు నీ శరీరం తిరిగి వస్తుందని చెప్తాడన్నట్టు. ఈ విధంగా శిఖండి స్త్రీగా మారిన తర్వాత పురుషుడుగా మారుతుంది. అసలు శిఖండి పుట్టిందే భీష్ముడు మరణం కోసం. భీష్ముడు కూడా శిఖండి చేతిలో మరణాన్ని ఆహ్వానించడానికి సిద్ధంగా ఉంటాడు. భీష్ముడికి ముందే తెలుసు అన్నట్టు భీష్ముడు మరణం ఆమె చేతిలోనే రాసిపెట్టి ఉంటుందని. అయితే భీష్ముడిని మహాభారత యుద్ధంలో ఓడించడం ఎవ్వరి తరం కూడా కాదండి. అసలు భీష్ముడు, అర్జునుడు, పాండవులు, కౌరవులు ఎవ్వరు కూడా అతని ముందు సరిపోరన్నట్టు. ఎందుకంటే అతని గంగాదేవి పుత్రుడు కాబట్టి. ఆయన తన మనసులో అంటే నేను చనిపోవాలి అనుకున్నప్పుడు తప్ప ఆయన చనిపోలేడు అన్నట్టు. అంతటి వీరుడు అన్నట్టు. ఆయన ఆ జన్మలో ఇంకా బ్రహ్మచారిగా ఉండి ఆమెను పెళ్లి చేసుకోకుండా ఇంకా కొద్దిగా అలా మిస్టేక్ జరగడం వల్ల ఇంకా అంబ అలా బాధపడుతుంది. ఇంకా ఈ జన్మలో ఇంకా ఆయన తన కర్తవ్యాలను అన్నిటిని నిర్వర్తించుకొని ఇంకా చివరగా అంబ చేతిలో ప్రాణాలని కోల్పోవాలని అనుకుంటాడన్నట్టు. శిఖండి కూడా జన్మించింది అందుకేనండి. ఈ విషయం తెలుసుకో.